నమస్కారం ప్రజలారా. నిన్న భోగాపురం ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ఫ్లైట్ కూడా ల్యాండ్ అవ్వడం కూడా జరిగింది. సరే, భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించి మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చాలా రకాలుగా చాలా విధాలుగా మరి అన్న చేసినటువంటి ఘనతగా భావిస్తా మరి చాలామంది చాలా డిబేట్లు పెట్టడం, మరి ఇటువంటి మొగోడు ఇంకెక్కడైనా సరే దొరుకుతాడా అంటాం. అంటే గతంలో మనం ఎన్నికల ముందు మనం అధికారంలోకి రావాలని మనం పాదయాత్ర చేస్తున్నటువంటి క్రమంలో మనం కడుగుతున్నటువంటి క్రమంలో భోగాపురం ఎయిర్పోర్టుకు ఎవరైతే భూములు తీసుకున్నారో ఆ భూముల మీద నేను కోర్టుకు పోయి మళ్ళా వాళ్ళ కోసం నేను వాళ్ళ పక్షాన్ని నిలబడతానన్నటువంటి మన మొగోడు మళ్ళా భోగాపురం గురించి భోగంగా మాట్లాడుతున్నాడు. సరే, ఏంది వివరాల్లోకి వెళ్తే మన పేపర్లో వచ్చిందే చూద్దాం. ఎందుకంటే పక్క పేపర్ మనం చూడం, పక్క పేపర్ మనం చదవం, వాళ్ళు రాసేటన్ని అసత్యాలు మనం రాసేటివన్నీ సత్యాలేనని మనోడు ఆ భ్రమలో బెంగళూరు ప్యాలెస్లో నోట్ల కట్టల మీద పడుకొని ఉంటాడు. కాబట్టి మన పేపరే చూద్దాం. భోగాపురంలో ల్యాండ్ అయిన తొలి విమానం. ఓకే, విజన్ వైజాగ్లో కీలక అడుగంట. విజన్ వైజాగ్, మనోడు విజన్ ఏం మామూలుగా ఉంటుందా? మన జగనన్న విజన్లో ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి మీకు తెలిసినటువంటి అభిప్రాయాన్ని మీరు తప్పకుండా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా చూస్తే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో తొలి విమానం ల్యాండింగు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ హర్షం అంట. తప్పట్లు కొట్టాడేమో. ఎందుకనైనా మనం అధికారంలో ఉన్నప్పుడు దేనికి చేయలేకపోయినాం? మనం అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర మంత్రుల్ని కలవాలన్నా, అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారిని కలిసినా కూడా మనం కాళ్ళు పట్టుకొని మన మీద ఉండేటువంటి కేసులు, చిన్నాయన కేసు నా మీద పడకుండా చూడైనా అని దండం పెట్టుకొని వెనక్కి తిరిగి వచ్చినాము తప్ప ఏ రోజైనా సరే రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? ఉండుంటే రాష్ట్రం ఎందుకు 5 సంవత్సరాల పాటు అంత వెనకబడిపోతుంది? మరి ఇప్పుడు ఈరోజు విజన్ వైజాగ్లో కీలక అడుగు అని చెప్పి పెద్ద హెడ్డింగ్లు వేశారే. రాజధాని కథ ఏమైంది? పోలవరం కథ ఏమైంది? పోలవరం కథ ఏమైంది? రాయలసీమ జిల్లాలు, రాయలసీమ వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు తెచ్చామన్నాం, మరి ఎట్టపోయినాయి? మరి దేనికి ఆ రోజు కేంద్రంతో మాట్లాడలేకపోయినారు? ఆ రోజు దేనికి మోదీ గారితో మాట్లాడి తీసుకురాలేకపోయినారయ్యా మనం అధికారంలో ఉన్నప్పుడు? అవన్నీ లే, ఎవడేదన్నా చేసి ఆ బిడ్డ నాకు పుట్టాడని చెప్పుకోవటమే, ఇదే బతుకైపోయా. అదేవిధంగా ఏపీ అభివృద్ధి మార్గంలో ఒక మైలురాయి, మా పాలనలో వేగవంతమైన అనుమతులు, గమనీయమైన భాగం అప్పుడే పూర్తి. అదేవిధంగా పునరావాసం భూసేకరణ కోసం సుమారు 960 కోట్ల రూపాయలు ఖర్చు. పునరావాసం భూసేకరణ, అసలు ఆ భూములే ఇద్దు, ఆ భూములు ఇచ్చితే మేము ఇది చేస్తాం మేము అది చేస్తామని అక్కడ మీటింగులు పెట్టి అక్కడ ఉండేటువంటి పబ్లిక్తో మాట్లాడించినటువంటి అన్నీ ఎవరు మర్చిపోయినారనుకుంటున్నారా ఎట్టా? మనకు పేపర్ ఉన్నది, మనం ఇష్టానుసారంగా గతంలో ఏ రాతలే ఏ ఈ భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించే అన్న రోడ్ల పడిగా తిరిగేటువంటి రోజుల్లో ఏ విధమైనటువంటి రాతలు రాసినారు ఎవరికి తెలీదా? మర్చిపోయినారా? సరే, అది మర్చిపోయిన వీడియోలు ఉన్నాయి కదా, ఆ వీడియోలు తిప్పుతున్నారు ఇప్పుడు సోషల్ మీడియాలో.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు. ఇది ఏ రకంగా న్యాయం? ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి ఎయిర్పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచన చేయడం.
మరొకసారి మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, గట్టిగా పోరాడదాం, గట్టిగా నిలబడదాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, కోర్టుకు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసైనా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు పోకుండా చేస్తాం. రానున్న మన రోజులు 3 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోతుంది. చంద్రబాబు నాయుడు గారి బంగాళాఖాతంలో పడే రోజు త్వరలోనే వస్తుంది. వచ్చేది మన ప్రభుత్వం. మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కిస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికీ హామీ ఇస్తూ చెప్తా ఉన్నా.
చంద్రబాబు నాయుడు గారికి లంచాలు రావని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ టెండర్లు రద్దు చేసిన పరిస్థితి మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. రెండోసారి టెండర్లు పిలిచారు. ఆ రెండోసారి టెండర్లు పిలిచిన దాంట్లో మళ్ళీ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మళ్ళీ ఎక్కడ వస్తారేమో అని చెప్పి ఏకంగా ఎయిర్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు రాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియాను సైతం మార్చిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారి దిక్కుమాలిన ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం ఇవాళ మనం.
ఎర్ర బస్సు కూడా రాని ఈ గ్రామానికి ఎయిర్పోర్ట్ ఎందుకు సార్ అని అడుగుతా ఉంది నర్సాయమ్మ.
ఈ మొగోడా కట్టేదని, ఈ మొగోడా 3 రాజధానులు కట్టేదే, ఈ మొగోడా పోలవరాన్ని కట్టేది, ఈ మొగోడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగేది అని చెప్పి మాట్లాడుతున్నారు. 5 సంవత్సరాల పాటు ఎక్కడా కూడా ఒక ఇటుకి పెట్టినటువంటి పాపాన పోకుండా అమరావతిలో ఎక్కడైనా సరే ఒక బిల్డింగ్ ఎంత మేరకు పూర్తయినాయి, పూర్తయిన వాటిని ఏ విధంగా గాలికి వదిలేసినాం, మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మన పార్టీ ఆఫీసులు జిల్లాకు ఒకటి కట్టుకున్నాం, అదేవిధంగా చూసుకుంటే జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కూడా అన్న ప్రతిపాదించినాడు. ఇప్పుడు మీరు ఈరోజు దీనికి ఒకదానికే ఇట్లా అంటున్నారు, రేపు మా అన్న అధికారంలోకి వస్తే ఖచ్చితంగా జిల్లాకు ఒక ఎయిర్పోర్టు, మీరు ఈ జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు పోవాలన్నా కూడా ఏమి ఇబ్బంది ఏమి లే. అంటే ఇప్పుడు పులివెందుల మా కడప జిల్లా ఉన్నది, కడప జిల్లా నుంచి అన్నమయ్య జిల్లాకు పోవాలన్నా, అన్నమయ్య జిల్లా నుంచి చిత్తూరుకు పోవాలన్నా, చిత్తూరు నుంచి ఇక్కడ తిరుపతి జిల్లాకు, తిరుపతిలో అంటే రేణిగుంట ఎయిర్పోర్ట్ ఉన్నది అనుకో, చిత్తూరులో కూడా ఇంకొకటి ఇంకో అట్లా జిల్లాల వారీగా ముందు మా రాయలసీమలోనే మొదలు పెడతాడు. ఎందుకంటే మా రాయలసీమలో బాగా ప్రిస్టేజ్ అయినటువంటి విషయం కాబట్టి మనోడిని బాగా అభిమానించేటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి ముందు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ కూడా కడతాడు, మీరు తిరిగేదానికి రెడీగా ఉండండి. ఆ కృషే ఇవాళ కీలక మైలు రాయిని చేరేందుకు ముఖ్య కారణం. ఎయిర్పోర్టు నిర్మాణంలో అసాధారణ కృషి చేసిన జిఎంఆర్ గ్రూపును అభినందనలు. అదేవిధంగా పోర్టు ఎయిర్పోర్ట్ బైపాస్ ప్రాజెక్టుకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సహకారం నాకు గుర్తుంది. మన కేసులు నైనా నీకు నమస్కారం, మా కేసుల నుంచి మమ్మల్ని గెడ్డనై, మా అవినాష్ రెడ్డిని మమ్మల్ని గెడ్డనై అని అన్ను కోరుకున్నాము తప్ప మనకి ఈరోజు ఎప్పుడు పోయినామనైనా సరే. అదేవిధంగా అంగా కూడా ఉండాలి. మన పేపరు మనం ఏం డబ్బులు ఇచ్చి రాయించుకుంటున్నాం, ఊరికే రాసి ప్రింట్ కొట్టే పాడే కదో, ఇంకా ఏదో పెట్టున్నారు. చూద్దాం ఒకసారి ఉండండి. ఆహా, Jagan vision that is Bhogapuram. బా ఈ కథ, ఈ వ్యవహారం, మన విజన్ ఏ విధంగా ఉండాలా? 3 రాజధానులు కట్టాలా, ప్రతి ఒక్క జిల్లాకు ఎయిర్పోర్ట్ ఉండాలా, అదేవిధంగా చేపల మార్ట్లు, ఫిష్ మార్ట్లు, అదేవిధంగా మటన్ మార్ట్లు ప్రతి ఒక్క నియోజకవర్గానికి షాపింగ్ కాంప్లెక్స్లు మాదిరి పెట్టాలా, రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా తిరగాల, మన కల్తీ మద్యం దాగి బ్రహ్మాండంగా పోవాలా, రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్లు వేయకూడదు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు ఏమున్నా కూడా తాకట్టు పెట్టాలా, అదేవిధంగా మనం నోట్ల కట్టల మీద పడుకోవాలా, ఈ మన కోసం కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తుల్ని ఎవరిని కూడా కలవకూడదు, మాజీ మంత్రుల్ని కలవకూడదు. అప్పుడు అంటే అన్న కోసం అంటే పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తుల్ని మాజీ మంత్రులు అంటున్నా, మేము అధికారంలో ఉన్నప్పుడు కలవల వాళ్ళను. మాజీ మంత్రులు ఏంది బొక్క, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని ఎవరిని కూడా కలసము, మేము ఏది చెప్తే అదే డిక్టేటరు, రికార్డు ప్రెస్ మీట్ వదలాలా. అది మనం అధికారం, అది మన విజను, మన కథ, మన వ్యవహారము ఏ విధంగా ఉంటుంది. 3 రాజధానుల విజన్ ఎవరికైనా వచ్చిందా? దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఏ ఒక్కడికైనా అటువంటి ఆలోచన వచ్చిందా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నిర్దేశించిన లక్ష్యంలోగా 2026లో అందుబాటులోకి వస్తున్న ఎయిర్పోర్టు, 2019 ఎన్నికల ముందు అనుమతులు లేకుండా చంద్రబాబు శంకుస్థాపన, భూసేకరణ కూడా చేయకుండా చేతులెత్తేసిన చంద్రబాబు సర్కారు 2022లో కోర్టు కేసులు తొలగించి భూసేకరణ చేసిన జగన్ సర్కారు, అదే ఏడాదిలో విమానాశ్రయ నిర్మాణానికి కేంద్రం ఎన్ఓసి, శంషాబాద్కు వైఎస్ఆర్ భోగాపురానికి ఆయన తనయుడు వైఎస్ జగన్ శంకుస్థాపన చేయడంపై జిఎంఆర్ చైర్మన్ హర్షం. భోగాపురం క్రెడిట్ను తన ఖాతాలో వేసుకునేదానికి బాబు ఆపసోపాలు. అసలు భోగాపురం ఎయిర్పోర్టు తెమ్మనిందే రాజారెడ్డి తాత అంటాము. ఏమన్నా అంటే భోగాపురం ఎయిర్పోర్ట్ ఏందిరా స్వామి, అసలు ఆంధ్ర రాష్ట్రానికి మన ప్రత్యేక రాష్ట్రం రావాలని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష చేయించిందే మన రాజారెడ్డి తాత. ఆ తర్వాతనే మన ఆంధ్ర రాష్ట్రం వచ్చిందని కూడా నేను గతంలో 2-3 వీడియోల్లో చెప్పినా. ఎందుకంటే ఇవి అందరూ తెలుసుకోవాలా. అంటే మా అన్న చేసినటువంటిది, మా పెద్దలు రాజారెడ్డి గారు చేసినటువంటి చరిత్ర ఇది ఎవరికైనా సరే సాధ్యం కానిటువంటి పని. అటువంటి చరిత్రలు సాధించడం వల్ల ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉన్నదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సరే ఏది ఏమైనప్పటికీ మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా అభివృద్ధి వైపు అడుగు వేయకుండా, ఇంట్లో నుంచి బయట కాలు పెట్టకుండా, ఒకవేళ కాలు పెట్టినా కూడా వందల మంది పోలీసుల వలయం, పరదాలు, బారికేడ్లు పెట్టుకొని తిరిగినటువంటి మనం రాష్ట్రం అభివృద్ధి గురించి మాట్లాడేదానికి అర్హత కూడా లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మా ఓడి ఇటువంటి ఎత్తుగళ్ళు ప్రోపగళ్ళు రాబోయే రోజుల్లో ఇంకానే చూస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా భోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉన్నదో శరవేగంగా పనులు జరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత శరవేగంగా పనులు జరగడం, నిన్న ఫస్ట్ ఫ్లైట్ కూడా ల్యాండ్ అవ్వడం కూడా ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము అధికారంలో ఉంటే ఇటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్లు ఎన్ని కట్టుందో మీ అభిప్రాయాన్ని ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.